అందరికీ జైభీములు.
సెలవు పంపి రెవెన్యూ వాళ్ళు ఆర్ఐ విఆర్ వాళ్ళు వస్తారు.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజనుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాం. నిన్నటి రోజున కోవూరు కాన్స్టిట్యున్సీ కొడవలూరు మండలం
విడలు విడలూరు అన్నారెడ్డిపాళెం.
విడ విడలూరు విడలూరు మండలం కాలనీ పేరు అన్నారెడ్డిపాళెం గిరిజన కాలనీలో ఒక సంఘటన జరిగితే ఉదయాన్నే లోకల్ సర్పంచ్ గారు అలాగే ఎంపీటీసీ గారు మా జిల్లా అధ్యక్షుడు అయినటువంటి చౌటూరు సేనయ్య గారికి ఇంటిమేషన్ పాస్ చేశారు. అది మాకు చెప్పిన తర్వాత మేము వచ్చి చూసాం. అక్కడ చూస్తే అసలు నిజంగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయితే మా యానాదుల బతుకులు ఏ ప్రభుత్వం మారినా ఎన్ని రాజకీయ పార్టీలు మారినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడైనా చందంగా ఉన్నాయి. నేను చెప్తున్నా ఈ సందర్భంగా, వీటికి ప్రభుత్వాలు రాజకీయ పార్టీలు కాదు కారణాలు నన్ను అడిగితే, మా యానాదులలో విద్యా చైతన్యం లేకపోవడం వల్ల విద్యా చైతన్యం లేకపోవడం వల్లే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇంకా ఎంతమంది గద్దె ఎక్కినా మన జీవితాలు మారవు. లేకపోతే ఈ రోజులు ఎవరండి గిరిజనులకి ఎస్టీ సర్టిఫికేటు కులం సర్టిఫికేట్ ఉంటే నూట యాభై రూపాయలకే కరెంటు మీటర్ ఇస్తున్నారు, నూట యాభై రూపాయలకి. అలానే ఎస్సీ ఎస్టీ సప్లాన్లో కరెంటు బిల్లు కట్టేటువంటి పరిస్థితి కూడా లేదు. మరి దాన్ని కూడా ఉపయోగించకుండా ఎవరో ఒక ఇంట్లో ఉంటే చూడలేక వీళ్ళకి హెల్ప్ చేస్తే అది ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఎలాంటి పరిస్థితో ఎలాంటి పరిస్థితో చూడండి మీరు.
ఆ ఇంటికి పదమూడు వందల యాభై వస్తుంది.
సో మేము చెప్పేది ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే మన జీవితాలు మారాలంటే ఎన్ని రాజకీయ పార్టీలు మారినా ఎంతమంది మహానుభావులు వచ్చినా, గాంధీనో ఇందిరాగాంధీనో లేకుంటే సోనియా గాంధీనో లేకుంటే రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి లేకుంటే ఎన్టీ రామారావు వచ్చినా కూడా మన బతుకులు మారవు.
అదిగో ఆ ఇంటికి పదమూడు వందల యాభై వస్తుంది కరెంట్ బిల్లు.
కాబట్టి మీరందరూ విద్య పట్ల శ్రద్ధ పెట్టాలా, విద్యతోనే మన జీవితాలు బాగుపడతాయి. ఆ విధంగా మీరు తయారవ్వాలా. అందుకు కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నింటినీ కూడా గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అలాగే గిరిజనుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ, నెల్లూరు జిల్లా కమిటీ కూడా స్పందిస్తుంది. అయితే నిన్నటి జరిగినటువంటి కార్యక్రమం సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు కొంత ఆర్థిక సహాయం చేశారు. అయితే ఇక్కడ ప్రథమంగా స్పందించాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ తక్షణం వచ్చి విఆర్ఓ గారు రిపోర్ట్ రాసి ఉండాలి. మరి ఎందుకు విఆర్ఓ గారు రిపోర్ట్ రాలేదో నాకైతే అర్థం కావట్లే. విఆర్ఓ గారు రిపోర్ట్ రిపోర్ట్ రాస్తే కలెక్టరేట్కి పెడితే గత పదేళ్ల నాడే మేము కొన్ని ఏరియాల్లో అప్పట్లో ఏడున్నర వెయ్యి ఇచ్చేవాళ్ళు ఇల్లు కాలిపోతే, ఇప్పుడు లేదంటున్నారు ఆ స్కీమ్, మాకు అర్థం కావట్లే. కాబట్టి తక్షణం తహసీల్దార్ గారు స్పందించి రేపు ఖచ్చితంగా విఆర్ఓ రావాలి, ఏం జరిగిందో నివేదిక సమర్పించి కలెక్టరేట్కి పంపితే మేము సి సెక్షన్లో మాట్లాడి వాళ్ళకి ఎందుకు కాంపన్సేషన్ రాదో కూడా మేము ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. అలాగే యుద్ధ ప్రాతిపదికన హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇల్లు కాలిపోతే ఎవరిదైనా సరే వాళ్ళు గిరిజనులు కాబడలేదు, పేదోళ్ళు ఇల్లు ఏది కాలిపోయినా తాటాకులు ఇల్లు కాలిపోతే తక్షణం వాళ్ళకి పక్కా గృహం మంజూరు చేయాలి. ఆ విధంగా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా స్పందించి పక్కా గృహాలు మంజూరు చేసి ఇలాంటి దాష్టికాలు జరగకుండా అధికారులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
ఉంచుకో, నేను తెస్తా.
అట్లనే చూసాం ఈరోజు మేము కొత్త కాలనీలో కొత్త కాలనీలో చూస్తే ఇంకా దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై ఇళ్ళు ఉన్నాయి. ఆ వీడియో కూడా పెడతాం మీకు ఇప్పుడు. మరి ఎందుకు ఇలా ఉందో నాకు అర్థం కావటం లే. ఎక్కడైనా స్పందించే అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ వాళ్ళు, హౌసింగ్ వాళ్ళు స్పందించండి. మన టైం బాగుండి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు మంచి మేడం గారు, అన్ని పనులు కూడా సక్రమంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నాయి. కాబట్టి ఆమె దృష్టికి తీసుకెళ్తే అన్నీ సాల్వ్ అవుతాయి అనుకుంటున్నాం మేము. మేము కూడా రేపు ఎల్లుండి మేడం గారు ఉన్నప్పుడు ఈ విషయాలను కూడా ఆమె దృష్టికి తీసుకెళ్తాం. ఆయన మంచివారు, చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనతో అన్నీ సక్రమంగా పథకాలన్నీ అందేట్టుగా చూస్తున్నారు. కాబట్టి ఆయన దృష్టిలో కూడా ఇది పెడతాం. కాబట్టి ఇప్పుడైనా కూడా అధికారులు స్పందించి వెంటనే రెవెన్యూ వాళ్ళు, హౌసింగ్ బోర్డు వాళ్ళు ఒక నివేదిక సమర్పించి ప్రభుత్వాన్ని పంపితే మేము కలెక్టర్ గారితోనో హౌసింగ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ గారితో మాట్లాడి ఇవన్నీ జరగడానికి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆ ఉండబట్టే బాగా నా డైలాగ్ కొట్టింది.
సర్పంచ్ గారు.
ఆ ఉండబట్టే కాలం.